జై శ్రీమన్నారాయణ. మనం సంధ్యావందన శిక్షణలో భాగంగా ప్రాతకాల సంధ్యావందనాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందజేస్తూ ఉన్నాం. ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అపవిత్రః పవిత్రో వా
అపవిత్రః పవిత్రో వా
సర్వావస్థాంగతోపి వా
సర్వావస్థాంగతోపి వా
యస్మరేత్ పుండరీకాక్షం
యస్మరేత్ పుండరీకాక్షం
స బాహ్య
స బాహ్య
అభ్యంతరశుచిః.
అభ్యంతరశుచిః.
చదువుకోండి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
ఆచమ్య ఓం అచ్యుతాయ నమః.
ఆచమ్య ఓం అచ్యుతాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం కేశవాయ నమః.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం దామోదరాయ నమః.
పృథివ్యాః మేరోః పృష్ఠ ఋషిః కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః.
పృథివ్యాః మేరోః పృష్ఠ ఋషిః కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః.
ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః
ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః
పరమా ఆత్మా దేవత
పరమాత్మా దేవత
దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
ఇట్లా పట్టుకుంటూ ఓం భూః ఓగుం సత్యం వరకు గాలి పీలుస్తూ ఉండాలి. ఎడం వైపు నుంచి గాలి పీల్చాలి. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం. తర్వాత ఆపాలి. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మా పోజ్యోతిర్సమృత బ్రహ్మ. ఓం ఇట్లా కూర్చోండి. శ్రీ గోవింద గోవింద గోవింద
శ్రీ గోవింద గోవింద గోవింద.
శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్రీశ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదేశే
శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదేశే
కృష్ణాగోదావర్యోః మధ్యదేశే భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే.
కృష్ణా గోదావర్యోః మధ్యదేశే భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే
ఇక్కడ సంవత్సరం చెప్పుకోవాలి. సంవత్సరే ఇక్కడ అయనం చెప్పాలి.
సంవత్సరే
అయనే ఋతువు చెప్పాలి.
అయనే
ఋతౌ మాసే పక్షే తిథౌ వాసరే నక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ భగవద్భాగవత ఆచార్య కైంకర్యరూపేణ ప్రాతః సంధ్యావందనం కరిష్యే.
ఋతౌ మాసే పక్షే తిథౌ వాసరే నక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ భగవద్భాగవత ఆచార్య కైంకర్యరూపేణ ప్రాతః సంధ్యావందనం కరిష్యే.
కలసం చేత్తో పట్టుకొని వాక్యం వాక్యానికి ప్రోక్షణ చేసుకోవాలి. ఓం ఆపోహిష్ఠామయో భువః
ఓం ఆపోహిష్ఠామయో భువః
తాన ఊర్జేత ధాతన
తాన ఊర్జే దదాతన
మహేరణాయ చక్షసే
మహేరణాయ శిక్షసే
యో వః శివతమో రసః
యో వః శివతమో రసః
తస్య భాజయతే హనః
తస్య బాధయతే హనః
ఉశతేరివ మాతరః
ఉశతీరివ మాతరః
తస్మా అరంగమామవో
తస్మా అరంగమామవో
యస్య క్షయాయ జిన్వథ
యస్య క్షయాయ జిన్వత
ఆపో జనయథాచనః.
ఆపో జనయథాచనః.
గోకర్ణ ముద్రతో తీర్థం పట్టుకుని కొంచెం పోసుకుని ఎడం చేయిట పెట్టుకుని కింద పెట్టేసుకుని ఓం సూర్యశ్చ మామన్యుశ్చ
ఓం సూర్యశ్చ మామన్యుశ్చ
మన్యుపతయశ్చ
మన్యుపతయశ్చ
మన్యకృతేభ్యః పాపేభ్యో రక్షంతాం
మన్యకృతేభ్యః పాపేభ్యో రక్షంత
యద్రాత్ర్యా పాపమకారుషం మనసా వాచా హస్తాభ్యాం
యద్రాత్ర్యా పాపమకారుషం మనసా వాచా హస్తాభ్యాం పద్భ్యాం ఉదరేణ శిష్ణ్యా రాత్రిః తదవలుంపత
పద్భ్యాం ఉదరేణ శిష్ణ్యా రాత్రిః తదవలుంపత్ యత్కించ దురితం మయి
కించ దురితం మయి ఇదమహం మామమృతయోనౌ
ఇదమహం మామమృతయోనౌ సూర్య జ్యోతిషి జుహోమి స్వాహ.
సూర్యే జ్యోతిషి జుహోమి స్వాహ.
ఆచమ్య ఓం అచ్యుతాయ నమః.
ఆచమ్య ఓం అచ్యుతాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
చేయగడుక్కుని ఓం కేశవాయ నమః.
ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే నమః.
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః.
ఓం మధుసూదనాయ త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం శ్రీధరాయ ఓం
ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః.
దామోదరాయ నమః.
మళ్ళీ కలసం పట్టుకుని ఓం దధిక్రావణ్ణో అకారుషం
ఓం దధిక్రావన్నో అకారుషం
జిష్ణోరస్వస్య వాజినః
విష్ణోరస్వస్య వాజినః
సురభినో ముఖాకరత్
సురభినో ముఖాకరత్
ప్రణ ఆయోగుం శితార్షత్
ప్రణాయోగం శతార్షత్
ఆపోహిష్ఠామయో భువః
ఆపోహిష్ఠామయో భువః
తాన ఊర్జేత ధాతన
తాన ఊర్జే దదాతన
మహేరణాయ చక్షసే యో వః శివతమో రసః
మహేరణాయ శిక్షసే యో వశ్యవతమోరసః
తస్య భాజయతే హనః ఉశతీరివ మాతరః తస్మా అరంగమామవో
తస్య వాజయతే నః ఉశతీరివ మాతరః తస్మా అరంగమామవో
యస్య క్షయాయ జన్వథ
యస్య క్షయాయ జన్మత
ఆపో జనయథాచనః.
ఆపో జనేదాచనః.
ఆచమ్య ఓం అచ్యుతాయ నమః.
ఆచమ్య
ఓం అనంతాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
చేయగడుకుని ఓం కేశవాయ నమః.
ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే నమః.
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః.
ఓం మధుసూదనాయ త్రివిక్రమాయ ఓం వామనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం హృషీకేశాయ ఓం పద్మనాభాయ ఓం దామోదరాయ
ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ప్రాణానాయమ్య చేతులు దగ్గర పెట్టుకుని మధ్య వేరు ముడిచి ప్రాణాయామం. ఎడం వైపు నుంచి గాలి పీల్చాలి ఓగం సత్యం వరకు. ఓగం సత్యం తర్వాత ఆపుతూ ఓం కుడి చేయి ముట్టుకుని పూర్వోక్త ఏవం గుణ
పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ భగవద్భాగవత ఆచార్య కైంకర్యరూపేణ
విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ భగవద్భాగవత ఆచార్య కైంకర్యరూపేణ ప్రాతః సంధ్యావందనం కరిష్యే.
ప్రాతః సంధ్యావందనం కరిష్యే.
లేచి నిలబడి కలశాన్ని ఇలా పట్టుకోవాలి వెనక్కి. కొంచెం తీర్థం పోస్తూ ఉండాలి. తీర్థం వదిలేటప్పుడు బొటన వేళ్ళ మీద నిలబడేలాగా కొంచెం కాళ్ళు ఇట్లా పైకి లేపుతూ వదిలిపెట్టాలి. మనం కొంచెం కొంచెం నీళ్లు చేతిలో కొద్దిగా తీర్థం పోసుకుని గాయత్రి మంత్రంతో అభిమంత్రించాలి. ఓం భూర్భువ స్వః తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఓం భూర్భువ స్వః తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఓం భూర్భువ స్వః తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణానాయమ్య మళ్ళీ ఓం ముఖ్యకాల అతిక్రమణ దోష పరిహారార్థం చతుర్థ అర్ఘ్య ప్రదానం కరిష్యే.
ముఖ్యకాల అతిక్రమణ దోష పరిహారార్థం చతుర్థ అర్ఘ్య ప్రదానం కరిష్యే.
మళ్ళీ ఒకసారి ఇవ్వాలి అట్లాగే. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం కొంచెం తీర్థం చేత్తో పట్టుకుంటూ మంత్రం చెప్పుకుంటూ మన చుట్టూ మనం తిప్పుకోవాలి. అసావాదిత్యో బ్రహ్మ.
అసావాదిత్యో బ్రహ్మ.
ప్రదక్షిణ అయిన తర్వాత మిగిలిన తీర్థాన్ని చేయి ఇట్లా పైకి అంగుంటూ ఇట్లా ముందు పోసేసుకోవాలి. ఆచమ్య ఆచమనం చేసేటప్పుడు కాలు లోపలే చెయ్యి ఉండాలి.
ఆచమ్య.
ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. చెప్పండి, అంత కలిపి చెప్పండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః. తర్పణాలు ఇవ్వాలి. ఇప్పుడు మామూలుగానే నిలబడి తర్పణాలు ఇవ్వచ్చు, కాళ్ళు పైకెత్తక్కర్లేదు. ఓం కేశవం తర్పయామి, ఓం నారాయణం తర్పయామి, ఓం మాధవం తర్పయామి, ఓం గోవిందం తర్పయామి, ఓం విష్ణుం తర్పయామి, ఓం మధుసూదనం తర్పయామి, ఓం త్రివిక్రమం తర్పయామి, ఓం వామనం తర్పయామి, ఓం శ్రీధరం తర్పయామి, ఓం హృషీకేశం తర్పయామి, ఓం పద్మనాభం తర్పయామి, ఓం దామోదరం తర్పయామి, ఓం శ్రీ వాసుదేవం తర్పయామి.
ఓం కేశవం తర్పయామి. ఓం నారాయణం తర్పయామి. ఓం మాధవం తర్పయామి. ఓం గోవిందం తర్పయామి. ఓం విష్ణుం తర్పయామి. ఓం మధుసూదనం తర్పయామి. ఓం త్రివిక్రమం తర్పయామి. ఓం వామనం తర్పయామి. ఓం శ్రీధరం తర్పయామి. ఓం హృషీకేశం తర్పయామి. ఓం పద్మనాభం తర్పయామి. ఓం దామోదరం తర్పయామి. ఓం శ్రీ వాసుదేవం తర్పయామి.
మామూలుగా కూర్చోవచ్చు, ప్రాణాయామం చేయాలి కాబట్టి కొంచెం కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు, కూర్చోగలిగిన వాళ్ళు పూర్తిగా అట్లాగే కుక్కుటాసనం మీదనే కూర్చోవాలి. కొంచెం కాళ్ళు ఇబ్బంది ఉన్నవాళ్ళు మామూలుగా కూర్చుని లేస్తూ ఉన్నా పర్వాలేదు, సంధ్యావందనం మీద శ్రద్ధ పెడితే సరిపోతుంది. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమా ఆత్మా దేవత
ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దేవి గాయత్రి ఛందః
దేవీ గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః.
ప్రాణాయామే వినియోగః.
పదకొండు సార్లు ప్రాణాయామం చేయాలి. ఇక్కడ మీ సౌకర్యం కోసంగా మూడు సార్లు మాత్రమే చేస్తూ ఉన్నాం. మూడు సార్లు చేయొచ్చు, ముఖ్యంగా పదకొండు సార్లు చేయాలి. మూడు సార్లు అయినా చేయొచ్చు, మీకోసంగా మూడు సార్లు చేస్తున్నాం.
ఓం ఓం ఓం. నమస్కారం చేసుకుంటూ ఆయాతు వరదాదేవి
ఆయాత వరదా దేవి
అక్షరం బ్రహ్మ సంహితం
అక్షరం బ్రహ్మ సంహితం గాయత్రీ ఛందసా
గాయత్రీం ఛందసాం మాతేదం బ్రహ్మ
మాతేదం బ్రహ్మ దుషస్వనః
జుషస్వనః ఓజోసి సహోసి బలమసి భ్రాజోసి దేవానాం ధామనామాసి విశ్వమసి విశ్వాయుః సర్వమసి సర్వాయుః అభిభూరోం గాయత్రీమావాహయామి సావిత్రీమావాహయామి సరస్వతీమావాహయామి గాయత్ర్యా గాయత్రీ ఛందో
ఓజోసి సహోసి బలమసి భ్రాజోసి దేవానాం ధామనామాసి విశ్వమసి విశ్వాయుః సర్వమసి సర్వాయుః అభిభూరో గాయత్రీమావాహయామి సావిత్రీమావాహయామి సరస్వతీమావాహయామి గాయత్ర్యా గాయత్రీ ఛందో విశ్వామిత్రో ఋషి సవితా దేవత
విశ్వామిత్రో ఋషిః సవితా దేవత గాయత్రీ మహామంత్ర జపం కరిష్యే.
గాయత్రీ మహామంత్ర జపం కరిష్యే.
లేచి నిలబడి గాయత్రి జపం చేయాలి. ఉదయం మధ్యాహ్నపు వేళల్లో నిలబడి జపం చేయాలి. సాయంత్రం మాత్రం కూర్చుని చేయాలి. గాయత్రి ముడి ఉంటుంది కదా, దాన్ని ఇటు దోశల ముద్రతో ఇటు పట్టుకుని చేయొచ్చు. స్వాగత ముద్రలాగా అమ్మవారిని ఆహ్వానం చేసుకున్నట్టుగా ఇట్లా పట్టుకోవచ్చు. మా ముడి మూసుని హృదయం దగ్గర మామూలుగా దశగాయత్రి పదిసార్లు చేయొచ్చు, ఇరవై ఎనిమిది సార్లు చేయొచ్చు, నూట ఎనిమిది సార్లు చేయొచ్చు, వెయ్యి సార్లు చేయొచ్చు. మీకోసంగా దశగాయత్రి చేస్తున్నాం. ఓం గాయత్రిని కళ్ళకద్దుకుని ఇట్లా మళ్ళీ కటి వస్త్రాన్ని ధరించడం.
మళ్ళీ కుకుటాసనం మీద కూర్చుని గాయత్ర్యా గాయత్రీ ఛందో
గాయత్ర్యా గాయత్రి ఛందో
గాయత్రీ మహామంత్ర జపం సంపూర్ణం.
గాయత్రి మహామంత్రజపం సంపూర్ణం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ప్రాణానాయమ్య
ప్రాణానాయమ్య.
ఓం పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ భగవద్భాగవతాచార్య
పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ భగవద్భాగవతాచార్య కైంకర్యరూపేణ
కైంకర్యరూపేణ ప్రాతః సంధ్యావందనం కరిష్యే.
ప్రాతః సంధ్యావందనం కరిష్యే.
ఓం ఉత్తమే శిఖరే దేవి
ఓం ఉత్తరే శిఖరే దేవి భూమ్యాం పర్వతమూర్ధని
భూమ్యాం పర్వతమూర్ధని బ్రాహ్మణేభ్యోభ్యనుజ్ఞానం
బ్రాహ్మణేభ్యోऽజ్ఞనుజ్ఞానం గచ్చ దేవి యథా సుఖం
గచ్చ దేవి యథా సుఖం మిత్రస్య చర్షణే ధృతస్రవో దేవస్య సానసిం సత్యం చిత్రస్రవస్తమం
మిత్రస్య చర్షణే ధృతస్రవో దేవస్య సానసిం సత్యం చిత్రస్రవస్తమం
మిత్రో జనానుయాతయతి
మిత్రో జనాన యాతయతే ప్రజానన్ మిత్రో దాధార
ప్రజానన్ మిత్రో దాధార పృథివీముతద్యాం మిత్రః కృష్టి రనిమిషాభిచష్టే
పృథివీముదద్యాం మిత్రః కృష్టి రనిమిషాభిచష్టే సత్యాయ హవ్యం ధృతవత్ విధేమ ప్రసమిత్ర మర్తో అస్తు ప్రయస్వాన యస్త ఆదిత్య
సత్యాయ హవ్యం ఘృతవత్ విధేమ ప్రసమిత్ర మర్తో అస్తు ప్రయస్వాన్ యస్త ఆదిత్య శిక్షతి వ్రతేన నహన్యతే న జీయతే
శిక్షతి వ్రతేన న హన్యతే న జీయతే
స్వోతో నైనం అగుంహ అస్నోతి అంతితో న దూరాత్.
తోతో నైనం అగుంహో అశ్నోతి అంతితో న దూరాత్.
ఓం సంధ్యాయై నమః.
ఓం సంధ్యాయై నమః.
ఓం సావిత్ర్యై నమః.
ఓం సావిత్ర్యై నమః.
ఓం గాయత్ర్యై నమః.
ఓం గాయత్ర్యై నమః.
ఓం సరస్వత్యై నమః.
ఓం సరస్వత్యై నమః.
ఓం సర్వాభ్యో దేవతాభ్యో నమః.
ఓం సర్వాభ్యో దేవతాభ్యో నమః.
కామో కార్షీత్ మన్యురకార్షీత్ నమో నమః.
కామో కార్షీత్ మంజులకార్షీత్ నమో నమః.
అభివాదయే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అభివాదయే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఇక్కడ మనం ప్రవర చెప్పుకోవాలి. ఇందులో రెండు పద్ధతులు ఉన్నాయి. కొంతమంది ఏమో ఇలా పట్టుకుని చెప్తారు, మన సంప్రదాయం ఏమో ఇలా పట్టుకుని చెప్పాలనే సంప్రదాయం. మంత్రోపదేశం జరిగిన కుడి చేతిని కుడి చెవుని ఎడమ చేత్తో ముట్టుకోకూడదు కనుక ఇలా చెప్పడం అనేది ఆచారంగా మన పెద్దవాళ్ళు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ప్రవర చెప్పుకోండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యో భవతు. ఆంగేస బారహస్పత్య భారద్వాజ త్రిహర్షే ప్రవరాంధ భారద్వాజ ఆపస్తంభ సూత్ర విశాఖాతి అహం భో అభివాదయే. ఓం ప్రాచ్యై దిశే నమః.
ఓం ప్రాచ్యదిశే నమః.
ఓం దక్షిణాయై దిశే నమః.
ఓం దక్షిణాయై దిశే నమః.
ఓం ప్రతీచ్యై దిశే నమః.
ఓం ప్రతీచ్యై దిశే నమః.
ఓం ఉదీచ్యై దిశే నమః.
ఓం ఉదీచ్యై దిశే నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం అధాయ నమః.
ఓం అధాయ నమః.
ఓం అంతరిక్షాయ నమః.
ఓం అంతరిక్షాయ నమః.
ఓం భూమ్యై నమః.
ఓం భూమ్యై నమః.
ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్తి నారాయణః సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయ వపుః ధృతశంఖచక్రః శంఖచక్ర గదాపాణే ద్వారకా నిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్ష మాం శరణాగతం అభివాదయే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ధ్యేయः సదా సవితృమండల మధ్యవర్తి నారాయణః సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః శంఖచక్ర శంఖచక్ర గదాపాణే ద్వారకా నిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్ష మాం శరణాగతం అభివాదయే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అహం భోభివాదయే ఆచమ్య.
ఆచమ్య.
చేయి లోపల ఉండాలి. ఓం అచ్యుతాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం అనంతాయ నమః.
నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
చేయి కడుక్కుని చెప్పండి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. కలశం తీసుకుని ఇట్లా పట్టుకోవాలి. చెప్పండి. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
దక్షిణం తిరిగి శ్రీరంగమంగళమణిం కరుణానివాసం శ్రీవేంకటాద్రి శిఖరాలయ కాలమేఘం శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీశం నమామి శిరసా యదుశైలదీపం.
శ్రీరంగమంగళమణిం కరుణానివాసం శ్రీవేంకటాద్రి శిఖరాలయ కాలమేఘం శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీశం నమామి శిరసా యదుశైలదీపం.
కొంచెం తీర్థం కింద వదిలేసి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. మరొక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాం. స్వస్తి.